జై శ్రీమన్నారాయణ. నమో వెంకటేశాయ నమః. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మన గుట్ట మీద స్వయంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో గత నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ స్థలదాతలైనటువంటి తోటా సంజీవరెడ్డి గారు, రామేశ్వరమ్మ గారు దంపతులు, అలాగే వారి సోదరుడు తోటా పెద్ద వెంకరెడ్డి గారు, రుద్రమదేవి దంపతులు కూడా ఉన్నారు. ఆ యొక్క స్థలదాతలు వారు శాశ్వత చైర్మన్ అంటే ఆలయ ధర్మకర్తలు అనమాట. గత కొంతకాలం నుంచి కూడా స్వామివారు నలభై సంవత్సరాల నుంచి వెలిసి ఉన్నారు. అదే పరంగా కూడా రెండు వేల పన్నెండు పదమూడవ సంవత్సరం నుంచి గత పుష్కర కాలం కూడా ఈ యొక్క స్వామి అనుగ్రహంతో కూడా నిత్య పూజా కార్యక్రమ కైంకర్యాలు అన్నీ కూడా జరిపిస్తూ ఆ యొక్క ధర్మకర్తలు ముందుగా ఉండేసేసి ఇవన్నీ నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా స్వామివారికి ధూపదీప నైవేద్యాల కింద, ఆలయ అర్చకులకి జీతభత్యం కింద కూడా ఈ వాళ్ళన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నారనమాట. అదేవిధంగా దేవాలయంలో జరిగేటువంటి మాస కార్యక్రమాలు కానీ, స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలే కానీ, మాస హోమాలే కానీ కూడా అన్నీ కూడా నిర్వర్తించుకుంటూ వస్తూ ఉంటారు. కాబట్టేసి ఈ యొక్క దేవాలయం పుష్కర కాలం కూడా ప్రతినిత్యం కూడా పూజా కైంకర్యాలు అందుకుంటూ కూడా ముందుకు సాగుతూ ఉంటుందన్నమాట. అడిగిందే తడువుగా ఏదైనా కూడా కాదనకుండా ఆ యొక్క సోదరుడు తోటా సంజీవరెడ్డి గారు, వారి యొక్క సోదరుడు పెద్ద వెంకరెడ్డి గారు ధర్మకర్తలు ముందుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తీసుకువెళ్తూ ఉంటారు. అదేవిధంగా భక్తుల సహాయ సహకారాలతో కూడా స్వామివారికి ఎటువంటి లోటుపాట్లు చేయకుండా కూడా ఈ యొక్క కార్యక్రమాలను తీసుకుంటూ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారనమాట. కాబట్టేసేసి ఈ యొక్క దేవాలయానికి గాను మునుముందు రోజుల్లో కూడా సౌకర్యాల రీత్యా కూడా రోడ్డు మార్గము, యాగశాల మార్గము ఇవన్నీ కూడా చేయుటకై కూడా భక్తులు సహకరించి ఆ యొక్క ధర్మకర్త అయినటువంటి తోటా సంజీవరెడ్డి గారు వారి యొక్క సోదరుడు యొక్క నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఎవరైనా దాతలు సహకరించే వాళ్ళు కానీ ధనవస్తు రూపేణా కూడా వారి యొక్క నెంబర్లకు సంప్రదించి ఆ యొక్క దాతల యొక్క సూచనలు తీసుకుంటూ ముందుకు సాగుతుగా ఉండాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. జై శ్రీమన్నారాయణ.
ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం టీఎన్జిఓ కాలనీ సప్తగిరి సత్యనారాయణపురం. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గుడి తోట చిన్న వెంకటరెడ్డి గారికి ఒక బాలుడు రూపాల గుట్టకి, అప్పుడు పెద్ద గుట్ట ఉంది ఇదంతా. ఆ గుట్టలో పోయి గైలో పోయి కనిపించలే. కనిపించకుండా ఆయనే కొన్ని రోజులు పూజ చేసిండు. పూజ చేసిన తర్వాత తర్వాత మేమేం చేసినాం, అన్నదమ్ములం ఇద్దరం, తోట పెద్ద వెంకరెడ్డి గారు, తోట సంజయ్ రెడ్డి గారు ఇద్దరం కలిసి ఇదంతా బాగు చేసి ఆ దేవుణ్ణి చూసినాం. చూసి ఇక్కడ ప్రతిష్ట చేయకముందు మామూలుగా అయ్యగారిని పెట్టకముందు మామూలుగా శనివారం శనివారం వచ్చి మీ ఇక్కడ నైవేద్యం పెట్టేది, కొబ్బరికాయ కొట్టేది. శనివారం శనివారం ఖమ్మం నుంచి అయ్యగారు వచ్చేది.
అయ్యగారు వచ్చి పూజ చేసుకొని పోయేది. చేసుకొని పోయిన తర్వాత మళ్ళీ ఈ కిరణ్ అయ్య గారిని మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఆ కిరణ్ అయ్య గారు నడిపిస్తాడు. నడిపించుకుంటా వాళ్ళు రెండు వేల పద పద్దెనిమిదిలో మళ్ళీ ప్రతిష్ట చేశారు. ప్రతిష్ట చేసిన తర్వాత దాతలందరూ కూడి అన్నీ చేపించారు. ఇక్కడ గుడి కొద్దిగా పెంచడం కానీ, గరుడ స్తంభం కానీ, నవగ్రహాలు కానీ, సత్రం కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, సుబ్రహ్మణ్యం స్వామి గుడి కానీ అన్నీ దాతలు వచ్చి ముందు పడి తలొకటి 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 చేసారు. చేసిన తర్వాత ఇక అయ్యగారు ఇక్కడనే ఉంటాడు, కంటిన్యూగా నడిపిస్తాడు. ఇక అయ్యగారు జీతాలు కానీ, బిల్లులు కానీ, దేవుడికి సంబంధించిన సామాన్లు కానీ, ఉత్సవ వార్షికోత్సవాలు కానీ ఏదైనా చేయాలంటే మీ ఇద్దరు అన్నదమ్ములే పెట్టుకొని నడిపిస్తాను.
జై జై శ్రీ జై శ్రీ శివనారాయణ. ఈ దేవుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిలిచిండు. మార్చి నెల మార్చి నెలలో శ్రీరామనవమి రోజు నిలిచిండు. ఇక్కడ మిరపతోట సాగరకాలంలో నీళ్ళు వచ్చేటప్పుడు మిరపతోటలు వేసాము మేము. పెద్ద అడవి లెక్క ఉండేది, మొత్తం పొలాలు పొలాలు చేనులు అడవి లెక్క ఉండేది, బీళ్ళు లెక్క ఉండేది. ఆ మిరప తోట నీళ్లు కడదానికి వచ్చి తెల్లవారుజామున కరకరకర పొద్దు పొడిసే టైంలో శ్రీరామనవమి రోజు నీళ్లు ఎంతవరకు పట్టినాయి అనే ఉద్దేశం మీద తోట చిన్న వెంకటరెడ్డి గారు, మా అన్నయ్య గారి కొడుకైన తోట చిన్న వెంకటరెడ్డి గారు వచ్చి చూసేసరికి ఒక చిన్న బాలుడు మూట కట్టుకొని, సంకన మూట కట్టుకొని బాలుడు ఆ వెంకరెడ్డి గారిని చూసి, చిన్న వెంకరెడ్డి గారిని చూసి దాదాపు నడవటం జరిగింది. జరిగితే ఎంత లెక్కపోతున్నాడు ఈ బాలుడు అనే దాని మీద, వాళ్ళు మిరపకాయలు ఏమైనా తీసుకుపోతున్నా అనే ఉద్దేశం మీద ఆయన అమ్మది తగిలి ఆ స్వామి అమ్మటి తగిలి రావడం జరిగింది. వచ్చి ఇలా పెద్ద గయ్యి ఉన్నది, పెద్ద రెండు గయ్యలు, పెద్ద గయ్యలు, పెద్ద గుట్ట ఇది. ఆ గయ్యలు వచ్చి మాయమయ్యిండు. మాయమైన తర్వాత అసలు నిజ స్వరూపం ఏంటనేది కనుక్కోవడానికి ఇక్కడ ఉన్న బండలు, పైన ఉన్న బండలు ఎండల ఎండలకి ఆ బండలు పగిలినాయి. పగిలిన తర్వాత నిజ స్వరూపం అనేది మేము అనుకున్నాం. స్వామివారి రూపం కూడా వెంకటేశ్వర వారి స్వామివారి రూపంగా కానొచ్చింది. దాన్ని ప్రతి ఒక్క శ్రీరామనవమి వచ్చిన రోజల్లా ప్రబ్బండ్లు కట్టుకొని మేము దేవుణ్ణి ప్రార్థించుకునే వాళ్ళం. చుట్టూ బండ్లు కట్టి ఇక్కడ పాలు పొంగళ్ళు పొంగించుకునేవాళ్ళం. అప్పుడు నాకు ఇద్దరు కుమారులు దేవుణ్ణి పిలిచినప్పుడు. తర్వాత నేను మొక్కున్నాను. మొక్కుంటే మరి నాకు ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి పేరు కూడా శ్రీవేణి అని పేరు పెట్టుకున్నాం. దేవునికి స్వామివారి పేరే పెట్టుకున్నాం. అమ్మాయి జన్మించడం జరిగింది. తర్వాత తర్వాత కాలంలో చిన్న గర్భగుడి మేము ముగ్గురం, ఎవరు మా చిన్న వెంకరెడ్డి గారు, మా అన్నయ్య సంజయ్ రెడ్డి గారు, నేను తోట పెద్ద వెంకరెడ్డి గారిని, మొత్తం ముగ్గురం కలిసి గర్భగుడి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అయ్యగారిని పెట్టుకోవడం జరిగింది. తర్వాత అభివృద్ధి కార్యక్రమంలో ఎవరిని దాతలు కూడా పైసలు ఇచ్చినా కానీ బోర్డులు రాసి శిలాఫలకం మీద పెట్టడం జరిగింది. స్థలదాతలు మాత్రం మేము మేమే ఇచ్చాం. స్థలదాతలతో మా మా అన్నయ్య మా అన్న తోట సంజయ్ రెడ్డి గారు, తోట పెద్ద వెంకరెడ్డి గారు స్థలం ఇవ్వడం జరిగింది.
రెండు వేలు కాదు, ఇరవై
ఇవ్వడం ఇరవై గుంటల భూమి స్థలం ఇవ్వడం జరిగింది. దాన్ని చిన్న చిన్నగా డెవలప్ చేసుకోవడం జరిగింది. తర్వాత గరుడ స్తంభం కూడా వేసుకోవడానికి పెద్ద కార్యక్రమం పెద్ద ఎత్తున దేవుడి పెళ్లి చేసినట్టు చేసి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్నదానం కూడా అప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఆ అన్నదానం కూడా అప్పటి నుంచే స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా అన్నదానం కూడా కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ప్రతి ఒక్క శనివారం నిర్వర్తిస్తున్నాం. కాబట్టి ఇంకెవరన్నా భక్తులు దేవుడికి ఎవరన్నా ఇవ్వదలుచుకుంటే దేవుడి పుణ్యం ఎక్కడికి పోదు, మా కలిసి వస్తుంది. దేవుడు చాలా ప్రతిష్ట గల దేవుడు, ప్రతిష్ఠించింది కాదు, స్వయంభూగా వెలిసిన స్వామి. తర్వాత మేము గరుడ స్తంభం వేసినప్పుడు వేరే మళ్ళా ప్రతిష్ట వేరే విగ్రహాన్ని ఇంకో విగ్రహాన్ని ప్రతిష్ట చేయడం జరిగింది. దానికి ఇది జరిగిన విషయం అండి.
జై శ్రీమన్నారాయణ.